Hello everyone, welcome back to my channel Everything A to Info. ఈరోజు అయితే ఒక మంచి రెసిపీ అండి, చాలా చాలా హెల్త్కి మంచిదన్నమాట. డీటాక్సిఫైయింగ్ డ్రింక్. ఇది లివర్ డ్యామేజ్ అయిన వాళ్ళకి, లివర్ డ్యామేజ్ అవ్వకుండా ఉండాలనే వాళ్ళకి, అలాగే డయాబెటిక్ పేషెంట్స్కి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా దీనిలో ఏమేమి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసామో, అవి ఎలా ఉపయోగపడతాయి లివర్కి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. వీడియో స్టార్ట్ చేసేద్దాం. సో ఈ డీటాక్సిఫైడ్ డ్రింక్ కోసం మనం కాకరకాయ, యాపిల్, బీట్రూట్, మిరియాలు, దాల్చిన చెక్క, క్యారెట్, కీరా కూడా తీసుకుంటున్నాను అనమాట. నేను ఒక బ్లెండర్లో వేసి వీటన్నిటిని మిక్స్ చేసేస్తాను ఫస్ట్. అయితే మనకి ఒక్కొక్క ఇంగ్రీడియంట్స్తో ఏమేమి ఉపయోగాలు ఉన్నాయో ఫస్ట్ తెలుసుకుందాం. బీట్రూట్ తీసుకుందామండి ఫస్ట్. బీట్రూట్ వచ్చేసి దీనిలో హై కంటెంట్ ఆఫ్ బీటాలైన్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి బ్లడ్ ఫ్లోకి అలాగే డీటాక్స్ డీటాక్సిఫికేషన్కి కూడా చాలా చాలా యూజ్ అవుతాయి అన్నమాట. సో బీట్రూట్ని నేను పీల్ ఆఫ్ చేసి పెట్టుకున్న హాఫ్ పీస్ తీసి చిన్న చిన్న ముక్కలుగా వేసేసుకున్నాను. ఇప్పుడు క్యారెట్ అండి. క్యారెట్లో బీటా కెరటిన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది బాడీ మన బాడీ ఇది తీసుకున్నప్పుడు విటమిన్ ఏగా కన్వర్ట్ అవుతుంది అనమాట. ఇవి లివర్ సెల్స్ని డ్యామేజ్ అవ్వకుండా కాపాడుతూ ఉంటుంది అనమాట. ఇంకా ఈ కీరా అయితే హై కంటెంట్ ఆఫ్ వాటర్ ఉంటుంది కదండి, ఇది చాలా క్రూషియల్ అనమాట లివర్ ఫంక్షనింగ్కి. టాక్సిన్స్ అన్నిటిని ఎలిమినేట్ చేసేస్తుంది, ప్రాపర్ లివర్ ఫంక్షనింగ్కి సపోర్ట్ చేస్తుంది అనమాట. యాపిల్లో ఉండే ఫైబర్ కంటెంట్ ఇంకా యాంటీ ఆక్సిడెంట్స్ మంచిగా కొలెస్ట్రాల్ని రెగ్యులేట్ చేస్తాయి అనమాట, కొలెస్ట్రాల్ లెవెల్స్ని. ఈ యాపిల్లో ఉండే పెక్టిన్ అనేది సాల్యుబుల్ ఫైబర్ అనమాట. ఇది టాక్సిన్స్ అన్నిటిని ఫ్లష్ అవుట్ చేసేస్తుంది అనమాట. సో ఈ యాపిల్స్ చాలా చాలా మంచిది. ఇంజురీ అంటే లివర్ దెబ్బతిన్నప్పుడు ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా కాకరకాయ అయితే లివర్ డీటాక్సిఫై చేయడానికి చాలా యూజ్ అవుతుంది అనమాట. లివర్ డ్యామేజ్ అవ్వకుండా అలాగే డ్యామేజ్ అయిన లివర్ని బాగు చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఆల్కహాల్తో ఆల్కహాల్ తీసుకున్న వాళ్ళకి త్వరగా లివర్ డ్యామేజ్ అవుతుంది కదండి, అలాంటి లివర్ని ఇది బాగు చేయడంలో చాలా చాలా ఉపయోగపడుతుంది అనమాట బిట్టర్ గార్డ్ మనకి. ఇప్పటి వరకు నేను చెప్పింది ఆల్కహాల్ తీసుకోకపోయినా ఫ్యాటీ లివర్ వచ్చి అలా అయిపోయే వాళ్ళకి, కానీ కాకరకాయ ఆల్కహాల్ తీసుకుని పాడైపోయిన లివర్ని కూడా బాగు చేస్తుంది అనమాట. చాలా చాలా యూజ్ అవుతుంది అనమాట ఇది. ఆల్కహాల్ బాగా తీసేసుకొని లివర్ అంతా డ్యామేజ్ అయిపోయి ఉన్న వాళ్ళది కూడా ఆ లివర్ని బాగు చేసి మంచిగా మంచిగా పనిచేయడానికి చాలా సపోర్ట్ చేస్తుంది అనమాట. సో నేను ఈ కాకరకాయని కూడా వేస్తున్నాను. నేను చిన్నదే తీసుకున్నాను, ఒకవేళ పెద్దదైతే హాఫ్ వేసుకొని ఈ డ్రింక్ని మాత్రం ఎర్లీ మార్నింగ్ తీసేసుకుంటే అండి, ఒక cup one and half cup అలా తీసుకుంటే చాలా బాగా యూజ్ అవుతుంది. దాని ప్రయోజనాలు చాలా బాగా త్వరగా కనిపిస్తాయి అన్నమాట. నేను ఇది వన్ వీక్ యూజ్ చేసి నేను చెప్తున్నాను అనమాట. అందుకని మీరు కూడా తప్పకుండా యూజ్ చేయండి. ఇంకా మనం దీనిలో వేసింది టర్మరిక్, సాల్ట్. సాల్ట్ అంటే టేస్ట్ కోసం వేసాను అంతేనండి. కాకపోతే పసుపు, మిరియాలు, చెక్క మాత్రం నేను వాటి గురించి కూడా లివర్కి ఉపయోగాలు ఉన్నాయి కాబట్టే వేసాను అనమాట. మిరియాల సంగతికి వస్తే పెపరైన్ అనేది చాలా ఎక్కువగా ఉంటాయండి దానిలో. అవి ఏం చేస్తాయి అంటే ఫ్యాటీ లివర్ని రాకుండా, ఫ్యాటీ లివర్ డిసీజ్ నుంచి కాపాడతాయి అన్నమాట. టాక్సిన్స్ని, ఫ్రీ రాడికల్స్ని, వీటన్నిటి నుంచి ప్రొటెక్ట్ చేస్తాయి అన్నమాట. అది డీ డీటాక్సిఫై ప్రాసెస్లో చాలా బాగా యూజ్ అవుతుంది మిరియాలు వేయడం వల్ల. అలాగే చెక్క కూడా అంతేనండి, దాల్చిన చెక్క ఇది కూడా ఇన్సులిన్ రెసిస్టెంట్గా పనిచేస్తుంది. డై డయాబెటిక్ పేషెంట్స్కి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట ఇది. షుగర్స్గా కన్వర్ట్ అవ్వకుండా అలా సినమిక్ యాసిడ్ అనేది ఆ ఫ్యాటీ యాసిడ్స్ని బ్రేక్ డౌన్ చేసేస్తుంది అనమాట. ఫ్యాటీ లివర్ని రాకుండా ఆపుతుంది అనమాట ఈ చెక్క, దాల్చిన చెక్క అనేది. అలాగే పసుపు గురించి అయితే చెప్పనక్కర్లేదు కదండి. ఇది strong content of anti inflammatory అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ దీనిలో ఎక్కువగా ఉంటాయి. అంటే మనకి ఏదన్నా ఒక పుండులాగా కానీ దెబ్బ కానీ ఏదన్నా ఉన్నా, అలాంటివి ఏదన్నా ఉన్నా త్వరగా రికవరీ అవ్వడానికి ఇది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అలాగే లివర్ హెల్త్ విషయానికి వస్తే కూడా అంతే, చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట పసుపు. అందుకోసం నేను దీనిలో పసుపు కూడా యాడ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఈ డ్రింక్ డయాబెటిక్ కంట్రోల్ అవ్వడానికి కూడా బాగా యూజ్ అవుతుంది. అలాగే ఒక పక్కన లివర్ని బాగా పనిచేసేలాగా ఇది మారుస్తుంది అనమాట. ఆల్రెడీ పాడైపోయిన ఫ్యాటీ ఫ్యాటీ లివర్ ఉన్న వాళ్ళు కూడా ఇది తాగి చూడండి. ఒక వన్ వీక్ పాటు రెగ్యులర్గా తీసుకోండి. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ తీసుకుంటే దీని ప్రయోజనాలు చాలా బాగా ఉంటాయి అన్నమాట. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది నేను వాడి బాగుంది కాబట్టే చెప్తున్నాను. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.